Welcome to MASS T V. The Shine Teams ఆధ్వర్యంలో టాలెంట్ టెస్టులను నిర్వహించారు. కాకినాడ జేఎన్టీయూ వద్ద గల మేవా ఫంక్షన్ హాల్ నందు ది షైన్ టీమ్ ఆధ్వర్యంలో నగరంలోని హై స్కూల్ విద్యార్థులకు టాలెంట్ టెస్ట్ నిర్వహించబడింది. విద్యార్థుల్లోని ప్రతిభను ప్రోత్సహించేందుకు కాకినాడలోని అన్ని ప్రముఖ పాఠశాల విద్యార్థులను ఆహ్వానించి ది షైన్ సంస్థ వారు వక్తృత్వ పోటీలు, క్విజ్, చిత్రలేఖనం మరియు ఆబ్జెక్టివ్ పరీక్షల రూపంలో నాలుగు రకాల టాలెంట్ టెస్టులు నిర్వహించడం జరిగింది. దాదాపుగా ఆరు వందల మంది విద్యార్థులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. కార్యక్రమంలో విజేతలకు బహుమతులు ప్రదానం చేయబడ్డాయి. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ ది షైన్ టీం విద్యార్థులతో నైతిక విలువలు పెంపొందించేందుకు, మరిన్ని ఐకమత్యాన్ని స్థాపించేందుకు వారికి ప్రత్యేక వ్యక్తిత్వ వికాస్ తరగతులు నిర్వహిస్తోందని, అందులో భాగంగానే విద్యార్థులను ప్రతిభను ప్రోత్సహించేందుకు ఈ విధంగా టాలెంట్ టెస్ట్ కూడా నిర్వహిస్తున్నామని తెలియజేశారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహణకు సహకరించిన పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులందరికీ నిర్వాహకులు కృతజ్ఞతలు తెలియజేశారు.
వెరీ గుడ్ మార్నింగ్ అందరికీ. నా పేరు జాఫర్, షైన్ ఇన్స్టిట్యూట్ నుంచి. యాక్చువల్గా మాది the Shine Institute students N G O organization. మేము ఈరోజు జనవరి ఫోర్త్ కాకినాడలో ఉన్నటువంటి గవర్నమెంట్ అండ్ ప్రైవేట్ స్కూల్స్లో ఉన్నటువంటి ఎయిత్, నైన్త్, టెన్త్ పిల్లలకి టాలెంట్ టెస్ట్ అనేది కండక్ట్ చేశాము జమాల్ మేవా ఫంక్షన్ హాల్లో. ఈ టాలెంట్ టెస్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, పిల్లల్లో ఉన్నటువంటి ప్రతిభను వెలికితీసి వాళ్ళకి మరింత ప్రోత్సాహకాలు ఇవ్వాలనేటువంటి ముఖ్య ఉద్దేశంతో ది షైన్ ఇన్స్టిట్యూట్ ప్రతి సంవత్సరం ఈ టాలెంట్ టెస్ట్ని ఎంతో ప్రెస్టీజియస్గా మేము కండక్ట్ చేస్తున్నాము. ఈ సంవత్సరం టాలెంట్ టెస్ట్కి ఆల్మోస్ట్ నలభై స్కూళ్ళు పైన పార్టిసిపేట్ చేసినాయి. ఐదు వందల యాభై మంది పిల్లలు అయితే రావడం జరిగింది, boys and girls, private school and government schools. The Shine Institute ఇటువంటి టాలెంట్ టెస్ట్లు ఎన్నో గతంలో చేసింది, భవిష్యత్తులో కూడా మరెన్నో చేస్తుంది. మా యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, స్టూడెంట్స్లో అలాగే సొసైటీలో ఆ, నైతిక విలువలను పెంపొందించి అందరిలో కూడా కులమత భేదాలు లేకుండా సర్వమానవులు సమానము, మనం అందరం కూడా ఐకమత్యంతో జీవితం గడపాలి, మన దేశాన్ని కాపాడుకోవాలనేటువంటి ఆలోచనతో ది షైన్ ఇన్స్టిట్యూట్ పనిచేస్తుంది. సో అందులో భాగంగానే ఈరోజు జనవరి ఫోర్త్ని టాలెంట్ టెస్ట్ కండక్ట్ చేశాము. మరింత భవిష్యత్తులో మరిన్ని మంచి కార్యక్రమాలు చేస్తారని చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాము. Thank you. జై హింద్.